Hi friends, welcome to Mani Fashions. ఇప్పుడు మన దివాళీ వస్తుంది కదా, దివాళీ ఆఫర్లో మీకోసం మరికొన్ని కంప్యూటర్ వర్క్ డిజైన్స్ ఆఫర్లో తీసుకొచ్చిన. ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు నచ్చిన కలరు తీసుకోండి. ఈసారి ఇంకొక ఆఫర్ ఉందండి. అదేంటి అంటే ఒక టూ డిజైన్స్ మాత్రం చూపిస్తా, ఒక టూ డిజైన్స్ మాత్రం చూపిస్తా. ఆ డిజైన్స్ ఏంటి అనేది మీకు లాస్ట్ వరకు లాస్ట్లో చూపిస్తా. ఇంకొకటి ఏంటంటే ఆ డిజైన్స్లో మీకు కస్టమైజేషన్ ఆఫర్ ఇస్తున్నా. ఇప్పుడు మాత్రం ఆఫర్ బ్లౌజే చూపిస్తున్నా చూడండి. ఇది ఒక డిజైన్, కింద టూ పికాక్స్ వస్తాయి. హ్యాండ్ డిజైన్ వచ్చేసి full all over. Back length వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుందండి డీప్. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోనే ఉంది వర్క్. ఈ క్లాత్ వచ్చేసి గ్రీన్ కలర్. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. దీంట్లో ఇంకా కొన్ని ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. అది డార్క్ గ్రీన్, ఇందాకది డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి లైట్ లైట్ గ్రీన్. ఇది నెక్. కేవలం దివాళీ ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి. గ్రీన్లోనే ఇంకొక గ్రీన్, బండపాకుడు గ్రీన్ అంటాం కదా. నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుంది. కింద మాత్రం two peacocks and all over. Cloth వచ్చేసి మీటర్ బాగుంటుంది. కొంచెం లైట్ బ్లూలో ఉందండి. Next colour pink, next colour black, next colour magenta pink, next colour ఇంకొక పింక్లోనే ఇంకొక షేడ్. ఇది ఒకసారి చూడండి పింక్లో. ఓకే, ఇవి ఇవి రెండు పింక్ అండ్ ఇది కొంచెం లైట్ ఉంటుంది, ఇది కొంచెం డార్క్ ఉంటుంది. కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా డార్క్ వైలెట్ కలర్.
మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో మాత్రం ఇవే కలర్స్ అండి. ఇందులో ఏమైనా కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే మన కస్టమర్స్కి అండ్ ఇప్పుడు చూపిస్తున్న డిజైన్స్లో ఓన్లీ కేవలం ఒక త్రీ డేస్ మాత్రమే ఆర్డర్ తీసుకోబడును. ఆ డిజైన్స్ ఏంటి అనేది చూపిస్తాను. మన కస్టమర్స్ అందరికీ, మన ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి మన ఫాలో హ్యాపీతోని నేను ఇస్తున్న బిగ్ ఆఫర్ అదేంటి అంటే, ఒక్కసారి నేను వేసుకున్న బ్లౌజ్ చూడండి. Cut work cut work design, టోటల్గా కట్ వర్క్ నెక్ ఉంటుంది. ఇట్లా ఇట్లా టోటల్గా కట్ వర్క్ నెక్ ఉంటుంది. నాకు మాత్రం ఇది పట్టు పట్టు బార్డర్కి వేసుకున్నానండి. ఇది cut work with A cloth కూడా యాడ్ చేయలేదు, డైరెక్ట్ పట్టు క్లాత్కే వర్క్ వేసుకున్నాను. ఇదే డిజైన్ మీకు ఆఫర్లో మన కస్టమర్స్కి కానీ ఫాలోవర్స్కి కానీ అందరికీ ఈ డిజైన్ వచ్చేసి కేవలం ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. దీంతో పాటు ఇంకొక డిజైన్ ఉందండి. ఈ ఏంటంటే ఈ ఆఫర్లో ఒకసారి చూడండి, ఇందులో కలర్స్ ఇది ఒకటి బ్లూ కలర్, బ్లూ కలర్ ఇది నెక్ ఇట్లా చిన్న చిన్న కట్ వర్క్ నీట్గా ఉంటుంది. చుట్టూ బూటీస్. నెక్ మాత్రం లెవెన్ అండ్ హాఫ్ అట్లా ఉంటుందండి నెక్. హ్యాండ్ ఎల్బో హ్యాండ్కి వాడుకోవాలి, ఎల్బో హ్యాండ్కి యూజ్ చేయొచ్చు, షార్ట్ హ్యాండ్కి యూజ్ చేయొచ్చు. క్లాత్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్లో మనకి కస్టమైజేషన్ అంటే మీరు ఓన్లీ గోల్డ్ కలర్ థ్రెడ్ లేదా సిల్వర్ కలర్ థ్రెడ్ మాత్రమే వేయబడును. అదేంటి అంటే మీకు క్లాత్ ఏ కలర్ శారీ, మీ శారీ ఏ కలర్ అనేది నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే ఆ శారీకి మీకు మ్యాచ్ అయ్యేలాగా నేను బ్లౌజ్ రెడీ వర్క్ మాత్రమే రెడీ చేసి ఇస్తాను. ఇంకొకటి దివాళీ ఆఫర్లో ఈ ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫరు. మీరు ఏ కలర్ ఏ డిజైన్, ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్లో ఇది ఒక కలర్, ఇంకొకటి పింక్, కొంచెం డార్క్ పింక్ ఇది.
హ్యాండ్ అయితే ఎక్కువ చేయలేదండి. ఈ ఎందుకు చేయలేదు అంటే ఈ ఈ ఆఫర్ ఏంటి అంటే, ఈ ఆఫర్ స్పెషల్ ఏంటి అంటే, మీకు ఏ కలర్లో బ్లౌజ్ కావాలి అనుకుంటున్నారో ఆ కలర్లోనే నేను చేసిస్తాను. కేవలం టూ డేస్లో బుకింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత మాత్రం అడగద్దు. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా ఆఫర్ బ్లౌజ్ అండి. కేవలం five fifty with cloth. Two డేస్లో ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. ఇంకొకటి ఆరెంజ్ కలర్. ఇప్పుడు సెకండ్ చూపించిన డిజైన్లో ఇది వచ్చేసి వైట్ పైన లావెండర్ కలర్తోని అండ్ సిల్వర్ ఇట్లా. ఈ ఆఫర్ మాత్రం టూ డేసేనండి కస్టమైజేషన్ ఆఫర్. ఇదొకటి టమాటో రెడ్ కలర్, ఒకటి పింక్ కలర్. ఈసారి పింక్లో ఎక్కువ చేశానండి. దసరా టైంలో అందరూ పింక్ కావాలి పింక్ కావాలి అన్నారు, అందుకే పింక్ రెడీ చేశాను. ఒకటి ఇది కొంచెం గ్రీన్, ఇంకొకటి ఇందులోనే ఇంకొకటి ఇక్కడ మిషన్కి రెడీ అవుతున్న కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, నెమలి పింఛం బ్లూ అండి ఇది. ఈ design cut work design. Okay friends, నేను చెప్పింది మాత్రం అర్థమైంది అనుకుంటున్నా. మన షాప్లో ఓన్లీ వర్క్ బ్లౌజెస్ సేల్ చేయడమే కాకుండా మన బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయబడును and dresses, long frocks, baby frocks and లంగా జాకెట్స్ స్టిచ్చింగ్ చేయబడును. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అంటే చెప్పండి. ఇంకొక విషయం అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని కానీ ఇన్స్టాని కానీ. ఇంకా చాలా చాలా ఆఫర్స్ మీ ముందుకు తీసుకొస్తాం మీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకోసం మంచి మంచి డిజైన్స్ తీసుకొస్తా. ఇంకా మీకు నచ్చితే ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ మన వీడియో షేర్ చేయండి.
కేవలం ఇప్పుడు ఇచ్చిన ఆఫర్ బ్లౌజెస్ మాత్రం ఓన్లీ టూ డేస్ మాత్రమే ఆఫర్ అండి. మళ్ళీ తర్వాత మాత్రం ఈ రేట్లో, ఈ కాస్ట్లో, తర్వాత మాత్రం ఈ కాస్ట్లో అడగద్దు. ఎందుకంటే నా మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల, నా హ్యాపీనెస్ కోసం నేను మీకు ఇచ్చిన ఆఫర్ అండి ఇది. ఓకే, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మీకోసం మరికొన్ని బ్లౌజెస్తోని, మంచి మంచి ఆఫర్ బ్లౌజెస్తోని మీ ముందుకు వస్తా. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.